ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా.
వావ్, ఎవరి సిస్టర్?
సిస్టర్.
రే, తిక్క తిక్కగా ఉందా? బెల్ట్ తీస్తా. పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి? చూడు, ఫిక్స్ చేస్తా.
ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న. నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను.
ఏంటి?
అదే ముందు వెనక చూడనంటున్నా.
అలా అన్నావా? పోనీలే, ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు.
రిజెక్ట్ అమ్మా.
రిజెక్టా?
ఏ వద్దమ్మా, అసలు ఇలాంటి ఆప్షన్ చూపించకు నాకు ప్లీజ్.
ఏ ఎందుకని?
కూర్చో. ఎలా ఉన్నావు అసలు? ఎన్ని రోజులైంది మనం మాట్లాడుకుని?
అదేంట్రా నిన్నే కదరా మాట్లాడుకున్నావు.
అది కాదమ్మా, ఈరోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
ఏమిట్రా?
అమ్మా, నిన్న విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
అదే.
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు, అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు. ఊరికనే అంటారా అమ్మా, behind every successful man there is an elder woman అని.
సేయింగ్ అది కాదు కదరా.
ఇది కూడా మార్చేశారా? ఛీ, ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న.
ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా? ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు.
అదిగో శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా, ఆయన ఎవరిని చేసుకున్నారు? సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు. అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు. ఆహాహాహాహా, what a god, what a legend Srirama. నేను కాస్త పెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటానమ్మా.
చేసుకో నాయనా, చేసుకో.
నిక్ జోనస్, ప్రియాంక, సచిన్, అంజలి.
ఇప్పుడు ఏమంటాడండి వీడు? ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటది. ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి?
వాడు పిచ్చోడు, నువ్వు వెర్రిదానివి. ఆ దేవుడే కాపాడాలి నిన్ను.